ముహూర్తంలో శాస్త్రదూర విషయాలు 3. ఇక్కడ ఆల్రెడీ మనం 2 ఎపిసోడ్లో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. అయితే చాలా మంది ఫోన్లు చేశారండి. ఫోన్లు చేస్తే ఇంకా కొన్ని కొన్ని అనుమానాలు ఉండిపోయినాయి, వాటి మీద కూడా ప్రస్తావన చేస్తారా అని చెప్పేసి. ప్రస్తావన చేయడానికి ఇక్కడ అంతా కూడా ఒక కలహప్రదమైన వాతావరణం సృష్టింపబడుతుంది, కన్ఫ్యూజన్ స్టేట్ సృష్టింపబడుతుంది తప్పితే మనకి ఉపయోగమైన అంశాలు కొన్ని కొన్ని కనబడట్లా. ఇక్కడ సోమవారం వివాహం విషయం ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వివాహ విషయానికి సంబంధించి మాకు సోమవారం పట్టింపు ఉంది, సోమవారం వివాహానికి ఇట్లా గొడవ ప్రారంభమవుతుంది పట్టింపు అనేసరికి. ఆ గొడవ తీర్చడానికి కొంతమంది చేస్తారంటే ప్రస్తుతం దొరుకుతున్నటువంటి అనువాద గ్రంథాలు ముహూర్త చింతామణి, పూర్వకాలామృతం, తర్వాత మళ్ళీ ముహూర్త దర్పణం, ఇట్లాంటి ముహూర్త గణపతి, ఇట్లాంటి గ్రంథాల్లో విశేషాలు తీసుకుని వాడతారు. ఇట్లాంటి కొంచెం వచ్చినప్పుడు సంహితల్లో ఉన్నాయి, కొంచెం డీప్గా వెళ్తే కనుక అందులో దొరుకుతాయి అంటారు. నమస్కారం. నువ్వు అలాంటప్పుడు అది గొప్ప గ్రంథం కదా సంహిత అనేది, అందులో మొత్తం అందులో ఉన్న విశేషాలు అమలు చేయొచ్చు కదా. మళ్ళీ నువ్వు ముహూర్త చింతామణిలో కాసేపు మాట్లాడి, తర్వాత మళ్ళీ సంహితల్లో కాసేపు మాట్లాడి, మనకి వాళ్ళు నారద సంహిత బాగా దొరుకుతుంది, వశిష్ఠ సంహిత ఒకటి బాగా దొరుకుతుంది, కొంతమంది దగ్గర సంక్షిప్తంగా ఉన్నటువంటి కశ్యప సంహిత ఒకటి బాగా దొరుకుతుంది. తర్వాత మరి ఈ సంహితల్లో ఇంకా మరి అందరికీ కూడా జరుగుతున్నటువంటి వాటిలో మనం వెతుక్కోవాలి. కానీ ఈ అనువాద గ్రంథాలు అందరికీ దొరుకుతున్నాయి. రోజు వాడేదేమో అనువాద గ్రంథాలు. ఈ అనువాద గ్రంథాలు అంటే ఇవి ముహూర్త చింతామణి, పూర్వకలామృతం, తర్వాత ముహూర్త దర్పణం, లాగా సోమే సపత్ని ప్రదహ అని చెప్పేసి గొడవ పెట్టేసుకుంటూ ఉంటారు. మళ్ళీ పెళ్ళి అవుతుందని. మళ్ళీ పెళ్ళి అవుతుంది అనే మాట అసలు తప్పేమో అనిపిస్తుంది. కారణం అంటే మనం ఆ సంహితల దగ్గరికి వెళ్ళొద్దు, మనకు దొరికిన గ్రంథాల్లోంచి మనం చూసుకుంటూ వెళ్దాం. వాటిల్లో శుభగ్రహ ఆధిపత్యాలు ఉన్నటువంటి ఆ రోజుల్లో మీరు ఈ కార్యక్రమాలు చేసుకోండి అని చెప్పుకుంటూ వచ్చాడు. శుభగ్రహ ఆధిపత్యాలు ఉన్నటువంటి అంశం నువ్వు ఎట్లా నిర్ధారణ చేస్తావు అనేసరికి వారాధిపతిని శుభగ్రహాధిపత్యం కింద లెక్కేస్తాం. ఇందులో చంద్రుడు శుభగ్రహమే కాదనడానికి లేదు కదా. అందుకోసమేగా ముహూర్తం రాసినప్పుడు చంద్రతారాబలయుక్తమని రాస్తున్నాం. ఏ గురుతారాబలయుక్తమై అదే శుక్రతారాబలయుక్తమై ఎందుకు రాయట్లేదు, అది గమనించుకోవాలి. ఇక్కడ ఈ వివాహానికి మరి శుభగ్రహాధిపత్యాలను వారం అంటే క్షీణచంద్రుడు ఎట్లాగో పాపగ్రహం కింద లెక్క. పాపగ్రహాల యొక్క విషయాన్ని మనం చెప్పేటప్పుడు అందులో క్షీణచంద్రుడిని పక్కన పెట్టారు కదా. అయితే క్రూరాభాను తమశని ధ్వజ కుజ శుక్రార్య సౌమ్యేందవ సౌమ్యాహ తే పురుషాః కుజ గురువో రాహుని శుక్రాస్త్రేయ అనేటువంటి శ్లోకం దగ్గర మాత్రం అట్లాంటి వర్గీకరణ చేయాలి. బుధ పాపయుత పాప క్షీణచంద్ర తథైవచ అనేటువంటి అంశాన్ని మాత్రం నైసర్గికమైనటువంటి పాపత్వాల్లో చంద్రుడికి ఆపాదింపబడినది మనం అన్వయం చేసుకుని వాడుకుంటూ ఉన్నాం. కాబట్టి వాటిని గౌరవించి ముందుకెళ్దాం. పోనీ అక్కడ కూడా క్షీణచంద్రుడు ఎట్లాగో క్షీణచంద్రుడు యొక్క సమయంలో శుభకార్యం చేయదయా అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మనం ఆ సమయంలో చెయ్యం. ఇంకా పూర్ణచంద్రుడు ఉన్నప్పుడే మనం శుభగ్రహాలు చేస్తున్నాం, వివాహాలు చేస్తున్నాం, శుభకార్యాలు. అక్కడ మరి ఈయనేమో శుభగ్రహాల యొక్క ఆధిపత్యం ఉన్న వారాలు అంటే బుధుడికి బుధవారం మీద ఆధిపత్యం ఉంది, గురువుకి గురువారం మీద ఆధిపత్యం ఉంది, శుక్రుడికి శుక్రవారం మీద ఆధిపత్యం ఉంది, చంద్రుడికి సోమవారం మీద ఆధిపత్యం ఉంది. కాబట్టి చంద్రుడు శుభగ్రహంగా నువ్వు పరిగణలో తీసుకున్నావు కాబట్టి నీకు అభ్యంతరం ఏంటి? గ్రంథస్థంగా మనం మాట్లాడుకుంటే సోమవారం అంటే పెళ్ళికి వెళ్ళి పనికిరాదు అన్న మాటకి బాగా ఆంతర్యం చూస్తే ఎక్కడ అవకాశం కనబడట్లా, ఎట్లాగా అవకాశం లేదు. కాబట్టి శాస్త్రవాక్యంగా చూస్తే 100కి 100% సోమవారం నాడు పెళ్లి చేయొచ్చు అనేదే కనబడుతుంది. ఇంక నువ్వు సంహితలు తీసుకొచ్చి మాకు ఉపయోగం ఉంది. సంహితల్లో కూడా ఇదే ఉంటుంది. ఇలా జ్యోతిష భాగం మీద బతికే వాళ్ళల్లో చాలామంది సంహిత గ్రంథాలు చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది, ఉన్నవాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది. మరి ఈ నేపథ్యంలో సోమవారం ముహూర్త సంబంధమైన విషయానికి కొంచెం అపోహలే ఉన్నాయనే మాట కనబడుతుంది. ఇది అయిపోయిన తర్వాత నేను మొదటి నుంచి కూడా చేసేది సౌరమానం అనేటువంటి అంశాన్ని ఈ ముహూర్త శాస్త్రాల మీదకి తీసుకొచ్చి మొత్తం మన శాస్త్రం, మన ఆంధ్రదేశంలో ఉన్నటువంటి శాస్త్రాన్ని పాడు చేశారు. మిగతా అందరూ బాగానే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు భాద్రపద మాసంలో పెళ్ళి వచ్చిందనుకోండి, వాళ్ళు శుభ్రంగా చేసేసుకుంటారు, ఏమీ ఆగే పని లేదు. కారణం ఏంటి? వాళ్ళకి నిషేధం లేదు. మన వాళ్ళు ఏం చేస్తారు, ఈ మన శూన్యమాసాలు అనే పేరు చెప్పి శూన్యమాసాల దగ్గర ఏమండి శూన్యమాసాల యొక్క విషయానికి వచ్చేసరికి మీన చైత్రం మిథునాషాఢం కన్యాభద్రం, అసలు ఎందుకురా ఇవన్నీ గొడవ? అసలు మనకి చెప్పింది స్మార్త శ్రౌత కర్మలు అన్నిటికీ కూడా నువ్వు ఖచ్చితంగా చాంద్రమానమే వాడు అన్నారు. మనం ఇందాక చెప్పుకున్నామే సంహితలు అనే మాట పక్కన పెట్టి దీంట్లోకి వెళ్తే మాఘ పాల్గుణ వైశాఖ జ్యేష్ఠమాస శుభప్రదాహ మధ్యమం కార్తికే మార్గశీర్షే వై నిందితాపరే అంటూ ఉంటారు. బాగుంది. ఏమండి ఇక్కడ మరి ఆ నేపథ్యంలో వాటిని తీసుకుని ముందుకు వెళ్ళిపోవచ్చు కదా, ఇవన్నీ ఎందుకు మనకి అంటే అక్కర్లేని భేషజం అంతా ప్రదర్శిస్తూ ఉంటారు. దీనికి అర్థం అర్థం ఉండదు.
మీన చైత్రం పనికిరాదు, మిథునాషాఢం పనికిరాదు, కన్యా భాద్రపదం పనికిరాదు, మరి తర్వాత ధనుఃపుష్యం పనికిరాదని చెప్పి శూన్యమాసాల కింద పెట్టేసేసి చూపించారు. అసలు నేను బేసిక్ ప్రిన్సిపల్ నేను చాంద్రమాన పంచాంగం వాడుతున్నాను. మన పంచాంగం తీయంగానే పంచాంగంలో ఫస్ట్ రాసి పెడుతుంటే పేరు ఏంటంటే ఫస్ట్ శ్రీ చాంద్రమాన, హెడ్డింగ్లోనే ఎక్కడ పడితే ఏ నెల ఆ నెల హెడ్డింగ్లో చాంద్రమాన అని రాసి ఉంటుంది. చాంద్రమాన అని రాస్తూ గ్రంథాల్లో సౌరమానంతో ఉన్నటువంటి విషయాలను తీసుకొస్తున్నావు, అవసరం ఉందా? నీ కన్ఫ్యూజన్ ఇదే. ఇదే తమిళనాడు వాళ్ళు అక్కడ భాద్రపద పెళ్లి చేసుకుంటారు అన్న విషయంలో మాట్లాడేటప్పుడు ఎస్ వాళ్ళు సింహ భాద్రపదం మొత్తం అంతా వాళ్ళకి అభ్యంతరం లేదు. సింహమాసం లెక్క వాళ్ళకి, సింహమాసం లెక్క. సింహమాసంలో వాళ్ళు శుభకార్యం చేసుకుంటున్నారు. సింహంలో భాద్రపద మాసం ఉండొచ్చు, శ్రావణ మాసం ఉండొచ్చు. వాళ్ళకి శుభకార్యం చేసుకోవడానికి అభ్యంతరం లేదు కాబట్టి చేసేసుకుంటున్నారు వాళ్ళు. అంతేగాని వాళ్ళు భాద్రపద మాసం లెక్కలేదు వాళ్ళకి, సింహమాసం లెక్క. నువ్వు అట్లా స్టాండర్డ్గా నిలబడలేకపోతున్నావే, నువ్వు అవసరమైనప్పుడు ధనుర్మాసంలో పెళ్ళి ఏంటండి అంటారు. ధనుర్మాసం సౌరమాసం నీకు సంబంధం ఉందా? ఇక్కడ నువ్వు ఇంతకీ ఏ మానం పాటిస్తున్నావు, నీకేమైనా ఒక అవగాహన ఉందా శాస్త్రీయంగా? ఏమండి అంత శాస్త్రాన్ని బాగా మధించి మాట్లాడుకుంటే అసలు భాద్రమాసంలో ఒకవేళ ముహూర్తానికి సింహంలో రవి ఉండగా భాద్రమాసంలో పెళ్లి ముహూర్తం కనుక పెడితే అభ్యంతరం ఉందా అని ఒకవేళ డిస్కషన్ చేసామనుకోండి, అసలు డిస్కషన్ అవకాశం ప్రదేశం మీద చేసుకోవచ్చు, ఆంధ్రాలో కూడా చేసుకోవచ్చు. కారణం ఏంటంటే నువ్వు మీన చైత్రం మేష చైత్రం అని చెప్పి మొదలెట్టావు కదా, మొదటిని సౌరమాన మాటలు మాట్లాడుకుంటూ వచ్చావు. సౌరమానంలో కూడా చాంద్రమానం కలుపు మాట్లాడుకుంటున్నావు. వాళ్ళు ఏమో అట్లా మాట్లాడుకోవట్లా, వాళ్ళు మాకు మీనమాసమే వద్దు, శుభకార్యాలు చేయం మేము అనేసి ఎత్తేసారు పూర్తిగా. అది కదిలిచ్చి లేనిపోయినవన్నీ చేసుకొచ్చిన వాడు నువ్వు. ఎందుకంటే కాసేపు మేషంలో అడుగు పెట్టాలి, కాసేపు మీనంలో అడుగు పెట్టాలని. మీన చైత్రం మేష చైత్రం ఇలాంటి సందర్భాలు మాట్లాడినప్పుడు ఈ సౌరమానం కొలతల్లోకి వచ్చిన వాడు నువ్వు కాబట్టి, ఈ ఆంధ్రుడు కాబట్టి. ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు అయితే సౌరమానం ప్రకారం క్లియర్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మాకు అసలు మీనమాసం అనేది పెళ్లి చేసుకుంటున్నారు వాళ్ళు, శుభకార్యం చేసుకో మీనమాసం ఎత్తేసారు వాళ్ళు. నువ్వు మాత్రం తీసుకొచ్చి మీనంలో చైత్రం కలుపుకున్నావు, చైత్రంలో మీనం కలుపుకున్నావు, ఇవన్నీ చేసింది నువ్వు కాబట్టి అసలు నీకు ఒక పద్ధతి లేదు. పంచాంగం చూస్తేనో చాంద్రమానం అని రాసి ఉంటుంది. చేసేవన్నీ కూడా సౌరమానంతో ముడిపెట్టినటువంటి అంశాలు. జ్యేష్ఠ మాసంలో శంకుస్థాపన చేయకూడదా, మృత్యుప్రదం అంటే ఆ కింద అనువాద గ్రంథాల్లో కూడా కొన్ని చోట్ల తగలేశారు తీసుకొచ్చి వృషభంలో రవుండగా చేసుకోవచ్చు అని. అక్కడ ఇంకా కొన్ని విషయాలు చెప్పాడు, అవి మళ్ళీ ముట్టుకోవట్లా. ఆయన చెప్పిన దాని ప్రకారం భాద్రపద మాసంలో శంకుస్థాపన చేసుకోవచ్చు స్పష్టంగా. మరి ఒకసారి చూడండి గ్రంథాలు చూడండి, మీకే అర్థమవుతుంది. మరి మరి ఆ గ్రంథంలో ఒకే చోట జ్యేష్ఠమాసంలో రవి వృషభంలో ఉండగా వివాహ శంకుస్థాపన చేసుకోవచ్చు అని మాట ఎక్కడైతే ఏదైతే మాట్లాడాడో అక్కడ పుష్యమాసానికి భాద్రపద మాసానికి కూడా సపోర్ట్ చేసేటువంటి వాక్యాలు అదే శ్లోకాలు కంటిన్యూషన్ ఉంటే అవి వదిలేశారు. అంటే మీకు ఇష్టం లేక ఎక్కడ పడితే అక్కడ మీకు ఇష్టమైన అంశాన్ని మాత్రమే తీసుకుని వెళ్తారా? అలాగే ముహూర్త శాస్త్రాన్ని బైపాస్ చేసుకెళ్తారా? ఇది మనం శాస్త్ర దూరమైన అంశమా కాదా చెప్పండి. అయితే నీకు చాంద్రమానం పంచాంగం వాడుతున్నావు, చాంద్రమానం ప్రకారంగా సంకల్పం కూడా చెప్తున్నావు, చాంద్రమానం ప్రకారం సంకల్పం కూడా చెప్తున్నావు కాబట్టి నువ్వు స్టాండర్డ్గా చాంద్రమానం వాడు. ఈ చాంద్రమానంలో మళ్ళీ కాసేపు రవిని తీసుకొచ్చి కలుపుకుంటాను, ఇంకో మానం తీసుకొచ్చి కలుపుకుంటాను, బార్హస్పత్యమానం తీసుకొచ్చి కలుపుకుంటాను అంటే అక్కడ విలువలు పడిపోతున్నాయి. పడిపోతున్నాయి అనడానికి కారణం ఇది డిస్కషన్. నువ్వు సౌరమానం చాంద్రమానం, ఆ సౌరమానంతో కూడుకున్నటువంటి అంశాలు చెప్పినట్టు వాళ్ళు వృషభ మాసం అనేది మొత్తం వాళ్ళకి లెక్క. అందులో జ్యేష్ఠం ఉందా లేకపోతే ఆ వైశాఖం ఉందా వాళ్ళకి సంబంధం లేదు. మొత్తం అంతా కూడా వృషభ మాసం కింద లెక్క వాళ్ళకి. ఆ వృషభ మాసాన్నే పట్టుకుని వాళ్ళు వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, హాయిగా ఉన్నారు వాళ్ళు. అందుకోసం మనం తిరుపతి వెళ్తే భాద్రపద మాసంలో పెళ్ళి కనబడతాయి. ఎందుకు కనబడతాయి అంటే వాళ్ళు సౌరమానం, ఇంకా అసలు రెండో మాటే లేదు. మనం ఇక్కడ జుట్టు పీక్కుంటూ అవసరమైన చోట ఈ వ్యాపార ధోరణితో సిద్ధాంతులు కూడా ముహూర్తాలు రాస్తుంటారు. జ్యేష్ఠంలో రవుండగా అన్నప్పుడు ఏమన్నా సౌరమానాన్ని ప్రాధాన్యం ఇచ్చావా, ఇక్కడ చాంద్రమానానికి ప్రాధాన్యం ఇచ్చావా? అబ్బేబే ముహూర్త చింతామణిలో చూడండి అంటాడు. ఆ ముహూర్త చింతామణిలో దాని కిందే మళ్ళీ వెంటనే ఇమ్మీడియట్గా పుష్యమాసం భాద్రపద మాసాన్ని సపోర్ట్ చేసేటువంటి శంకుస్థాపనకి పుష్యమాసానికి భాద్రపద మాసానికి ఈ సింహ భాద్రపదాన్ని శంకుస్థాపన ప్రత్యక్షంగా అక్కడ మన ముహూర్త చింతామణిలో సపోర్ట్ చేసిన వాక్యాలు ఉన్నాయి. మరి నువ్వు దాన్ని తీసుకోవెందుకు? నువ్వు చెప్పే గ్రంథమే నేను కూడా చెప్తున్నాను, అందులోనూ వాక్యాన్ని చెప్తున్నాను. జ్యేష్ఠమాసం అట్లా చేస్తావు, పుష్యమాసం అప్పుట అసలు పుష్యమాసమే పనికిరాదన్నాడు కదండి. అసలు మన జ్యేష్ఠమాసం పనికిరాదని కూడా చెప్పాడు అక్కడ. పూర్తి జ్యేష్ఠమాసాన్ని మృత్యుపదం అని చెప్పాడు. ఇది శాస్త్ర దూరం అంశమా కాదా? నేను వాదిస్తే ఆయన మొండిగా వాదిస్తున్నాడండి అంటారు. సరే, మీకు ఆత్మవిమర్శ కావాలి, ఉంటేనే పని అవుతుంది, లేకపోతే అవ్వదు. ఈ సిద్ధాంత భాగానికి ముహూర్త భాగానికి ఆత్మవిమర్శ ఉండకపోతే మూర్ఖవాదనల కింద లెక్కలోకి వస్తే విషయం తేలదు, వచ్చిన వాడు కన్ఫ్యూజ్ అవుతుంటాడు. ఇదే నేపథ్యంలో ఈ ధనుర్మాసం, తర్వాత మిథునాషాఢం, కన్యాభాద్రపదం ఇవన్నీ కూడా ఈ సౌరమానంతో కూడుకున్న అంశాన్ని నువ్వు ఎందుకు అసలు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకోవాలి? అసలు అవసరం ఉందా నీకు? లేనప్పుడు దాన్ని ఎందుకు తీసుకోవాలి అనేటువంటి అంశంలో ఒక్కసారి కనుక బుద్ధి కుశలతతో కనుక ప్రస్తావన చేసుకుంటూ వెళ్తే అక్కడ మనం శాస్త్రంగా వెళ్తున్నామా శాస్త్ర దూరంగా వెళ్తున్నామా అనేటువంటి విషయాలు బయటకు వస్తాయి. అలాగే ఈ శూన్యమాస సంబంధమైన శ్లోకంలో కూడా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈయన చెప్పింది చెప్తున్నాడు అనుకుంటారు, చర్విత చర్వణం అయినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి రిపిటేషన్. ఎందుకంటే మళ్ళీ నాకు ఫోన్ చేసి అడిగారు ఒకసారి దాన్ని కూడా ప్రస్తావన చేయండి అని. మీన చైత్రం పనికిరాదు, మేషచైత్రం పనికొస్తుంది అని అనుకున్నప్పుడు అదే ప్యాటర్న్లో ఆ శ్లోకంలోనే చెప్పినటువంటి మిథునాషాఢం పనికిరాదు, మిథునాషాఢం పనికిరాదు, కర్కాటక ఆషాఢం పనికొస్తుంది అని అనగలమా? అనలేం. ధనుఃపుష్యం పనికిరాదు, మకర పుష్యం పనికొస్తుంది అనగలమా? పుష్యం అసలు పూర్తిగా మనకి నిషేధం. అలాగా మనం నిషేధమైనటువంటి కొన్ని తీసేసాం పూర్తిగా చాంద్రమానం రీత్యా. కాబట్టి ఆ చాంద్రమానం రీత్యా మొత్తం తీసేసి మాట్లాడుకుంటే మనకి శూన్యమాసాలు గొడవ కూడా లేదు. అప్పుడు మార్గశిరం అంతా కూడా మనకు శుద్ధమే, మార్గశిరం అంతా కూడా శుద్ధమే ప్రతి పని శుభకార్యాలు చేసుకోవడానికి. అంటే మార్గశిరంలో ఏ గ్రాహ్యమైన కార్యక్రమాలు ఉంటాయో వాటి చేసుకోవడానికి. అలాగా ఈ సౌరమానాన్ని తీసుకొచ్చి మనకి కలిపి దాని మీద తర్జన భర్జన పడి అన్వయం చేయలేక అమలు మనకు కావాల్సిన విషయాలు మాత్రం తీసుకుని అమలు చేసి మొత్తానికి సమాజాన్ని భ్రష్టుపడిచారు. పూర్వం 1990 బిఫోర్ అంతా కూడా ఆంధ్రదేశంలో జ్యేష్ఠమాసం మృత్యుప్రదం శంకుస్థాపన చేయొద్దు అని, మేము మేధావులు అని చెప్పి ఆ ముహూర్త చింతామణిలో విశేషాన్ని వృషభంలో రౌండ్గా మనం అమలు చేసుకోవచ్చు అని చెప్పి వాక్యాన్ని ఇక్కడ ప్రచారంలో తీసుకొచ్చి అదే శ్లోకంలో ఉన్నటువంటి మిగతా మాసాలు మాత్రం ముట్టుకోక భయమేసి పుష్యమాసానికిను భాద్రపద మాసానికి ఆషాఢ మాసానికి ఎవరి దగ్గర అంటే వాళ్ళు కొడతారని భయమేసి మాటని కదలించకుండా వదిలేసుకుంటూ వెళ్ళారు. కాబట్టి ఇక్కడ శాస్త్రంలో అంశం. మూడోది ఏంటంటే నిశ్చితార్థం విషయం. ఈ నిశ్చితార్థానికి ముహూర్తం కావాలా అనే దాని మీద అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నిశ్చితార్థానికి శాస్త్రీయంగా మనం ఆచారాన్ని కనుక పాటిస్తే అక్కర్లేదు, వివాహ ముహూర్తం అంటే ముహూర్తం అక్కర్లేదు. కానీ వాళ్ళు కావాల్సి వస్తుంది. కారణం అంటే నిశ్చితార్థం అనేసరికి పూర్వం చేసేవాళ్ళంటే పెద్దవాళ్ళు పిల్లలకి బట్టలు పెట్టేవాళ్ళు, అలాగే పిల్లవాడికి కూడా పెద్దవాళ్ళు బట్టలు పెట్టేసేవాళ్ళు అయిపోయేది. ఇవాళ మరి ఇక్కడ ప్రకరణం ఆ నిశ్చితార్థం అనే ప్రకరణానికి మొత్తం ఉంగరాలు మార్చుకోవడం, దండలు మార్చుకోవడం, ఉంగరాలు మార్చుకోవడం అంటే పెళ్ళి అయిపోయినట్లు లెక్క, అసలు గాంధర్వ విధిలో వివాహం అయిపోయినట్లు లెక్క. అలా వెళ్తున్నారు కాబట్టి కూల్ డ్రింకుల్లో స్టాలిస్ తాగడం ఇవన్నీ కూడా ఇద్దరిని పక్క పక్కనే కూర్చోబెట్టడం. మనకి అసలు వివాహ ప్రకరణాన్ని చూడండి, పిల్ల పిల్లాడు పక్క పక్కన ఎప్పుడు కూర్చుంటారు? జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత వస్తుంది, అప్పుడు దాకా కూర్చోరు కదా. అంటే సుముహూర్తం అయిన తర్వాత కూర్చోవాలి. అంటే సుముహూర్తం అయిన తర్వాత చేయాల్సిన కార్యక్రమాన్ని ఇప్పుడు మన వాళ్ళు నిశ్చితార్థంలో చేయించేస్తున్నారు. కాబట్టి ఇక్కడ నిశ్చితార్థానికి ఖచ్చితంగా పెళ్లి స్థాయి ముహూర్తమే కావాలి, ఇది ఖచ్చితం. ఇవాళ రోజున ఆ వేడుకలు చేసుకుంటే ఇక్కడేమో వీళ్ళు ప్రజలు వచ్చిన వాళ్ళు కూడా అడిగేవాళ్ళు ఆ వేడుకలు కావాలన్నట్టుగా అడుగుతారు. మనమేమో మామూలుగా ఏదో పూర్వంలాగా వెళ్ళి మాట్లాడుకుని వెంటనే చాంబూలం చేతిలో పెట్టి రావడానికి వర్జ్యం దుర్ముహూర్తం లేకుండా ఉన్న సమయంలో ఇంకా చూస్తే శుభహోర శుభగ్రహ సంబంధమైన హోరాకాలంలో ఇచ్చేయడం అలవాటు ఉండేది. ఇంకా గౌరీ పంచాంగం చేయడం అలవాటు ఉండేది. ఆ గౌరీ పంచాంగంలో మంచి సమయాలు కనుక ఉన్నాయంటే ఇచ్చేయడం అలవాటు ఉండేది పూర్వం నుంచి. ఇప్పుడు అది క్రమం తప్పి పుస్తకాలు అనేక వాటిలో అనేక విషయాలు ఉంటాయి, అవన్నీ చదువుకుని ఇష్టమైనట్టు చూసుకుంటూ ముహూర్తం చేద్దాం అంటే ఈ నిశ్చితార్థం అనేది పెళ్ళి గాంధర్వ విధిలో పెళ్ళి ఎట్లా ఉందో ఆ గాంధర్వ విధి వివాహం లాగా ఇక్కడ నిశ్చితార్థం జరుగుతోంది. ఇక్కడ తర్వాత ఈ పెళ్ళిళ్ళ ప్రభావాలకి మనకి జాతకాలు బాగున్నాయా, జాతకాలు బాగాలేదా, ఇట్లాంటివన్నీ మాట్లాడుకోవాలంటే అవకాశాలు లేవు. కారణం ఏంటి? నువ్వు పెళ్లి ముహూర్తం బలమైన ముహూర్తం పెట్టుకున్నావు అనుకుంటున్నావు, కానీ పెళ్లిలాగా తంతు నిశ్చితార్థం నాడు చేస్తున్నావు. కాబట్టి ఇక్కడ ముహూర్తం నిశ్చితార్థానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి పెళ్లి ముహూర్తం అంత స్థాయి ముహూర్తం పెట్టాలా అక్కర్లేదా అంటే 100% పెట్టాలి. నువ్వు ఇప్పుడు ఇంతకీ మన వైదిక వాంగ్మయానికి గౌరవిస్తున్నావా, నీ వేడుకలకు గౌరవిస్తున్నావా, సొసైటీ అంటున్నావా, ఏమంటున్నావో వచ్చిన కస్టమర్కే తెలియట్లా. కాబట్టి నువ్వు వాటి మీద ఆధారపడి ముహూర్తం పెడతానంటే ముహూర్తానికి వెనక్కి తిరిగి ప్రకరణం మీద కూడా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు పెళ్ళిళ్ళు చెడిపోతున్నాయని చెప్పేసి పెట్టిన ముహూర్తం పెట్టిన సిద్ధాంతి తప్పు కాదు అది. ముహూర్తం పెట్టిన సిద్ధాంతి తప్పు అసలు కాదు. పూర్వం నుంచి ఏంటంటే నిశ్చితార్థానికి ఊరిని జస్ట్ తిథివార నక్షత్రాలు బాగుండి అక్కడ వర్జ్యాలు ముహూర్తం లేని టైంకి తాంబూలాలు తీసేసుకోవడం అలవాటు ఉండేది. ఇప్పుడేమో పెళ్లి తంతంతా అక్కడే నడిపేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆ ముహూర్తం బలం కాకపోతే కనుక ఇక్కడ నిశ్చితార్థం రోజున ఉన్నటువంటి గ్రహ దోషాలు కొట్టి పెళ్ళిళ్ళు చెడిపోతున్నాయి. అది సిద్ధాంతం తప్పు కాదు. మీరు గమనించుకోండి, ఒక రోజున పెళ్ళైన చోట ముహూర్తానికి ఇంకా ఎంతమంది పెళ్ళైందో చూసుకోండి. అదే ముహూర్తానికి పెళ్ళైన వాళ్ళు అందరికీ విడాకులు అవ్వట్లేదు, కొంతమందికి అవుతున్నాయి. కారణం ఏంటంటే వీళ్ళు నిశ్చితార్థం రోజున చేసినటువంటి పొరపాట్లు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ నిశ్చితార్థానికి ఎంతో బలమైనటువంటి ముహూర్తం వివాహ ముహూర్తం ముహూర్తమే ఎప్పుడు దొరికితే అప్పుడు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సమాజంలో ప్రజలకు చెప్పినప్పటికీ కూడా ఎవరూ అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంటూ ఉంటారు. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఇక ఆ తర్వాత మరొక విషయం ఏంటంటే ఈ స్థలాలు రిజిస్ట్రేషన్స్ వ్యవహారం. ఈ రిజిస్ట్రేషన్కి ఆడవాళ్ళ పేరు మీద కనుక పెట్టినప్పుడు ముహూర్తం ఎవరికి చూడాలి అనే విషయం మీద కొట్టుకుంటూ ఉంటారు. ఆవిడ నక్షత్రానికి కూడా చూడాలండి, యజమానురాలు ఆవిడ కదా అంటారు. యజమానురాలతో అంటే ఈ మహా ముహూర్తశాస్త్రం ఉండడం అంటే మన సనాతన ధర్మాన్ని గౌరవించాలి. సనాతన ధర్మంలో కార్యక్రమం చేస్తుంటే కనుక ఇంటి యజమానిగా మగవాడి పేరు మీద చెప్పి వాడికి సంబంధించిన ముహూర్తం చూసి ఆ తర్వాత ఇంకా మిగతా అన్ని అంశాలు జరుపుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ సంకల్పం చేసి కార్యక్రమం చేసేటప్పుడు కూడా శ్రీమాన్ గోత్ర నామధేయ ధర్మపత్ని సమేతస్య శ్రీమత గోత్రస్య నామధేయస్య అని చెప్తారు. అంతేగాని ఆవిడ పేరు కూడా వాడరు. ఇప్పుడు కొత్తగా మన వాళ్ళు కూడా ఏంటంటే మార్కెట్ అంతా మారిపోయింది. ప్రతి వాళ్ళు జ్యోతిషం చెప్పేసేసి ఈ సిద్ధాంతాలు సగం తగలేశారు. వీళ్ళు తెలిసి చావదు, వైదిక వాంగ్మయం అసలు తెలియదు, వీళ్ళు నోటికి ఎదురుస్తుంది పెద్ద తెలుగుగా మాట్లాడడం అనుకుని. ఇంకా మన వాళ్ళు కూడా అంటే మన వాళ్ళు వైదికములు చేయించే వాళ్ళు మెతక, వీళ్ళు ఎందుకు వచ్చిన కూడా వాడు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం, కార్యక్రమం అయిపోయింది వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వీళ్ళు కూడా ఏం చేస్తారంటే, చావు నీ చావు నువ్వు చావరా బాబు, ఎట్లా చెప్తే అట్లా చేస్తా చెయ్యి, ఏం చేయమంటావు, ఆ అమ్మాయి పేరు కూడా చెప్పమంటావా అన్నట్టుగా వీళ్ళు కూడా ఇప్పుడు కొత్తగా ఆ అమ్మాయి పేరు కూడా చెప్పి ధర్మపత్ని నామధేయవతి అని చెప్పి చెవిలో గట్టిగా వినపడి ఎలా చెప్తున్నారు. మరి కావాలని ఏం చేస్తారు? పూర్వం నుంచి లేదు, యజమాని గృహ యజమాని ఒక్కడి పేరు ఉంటుంది అంతే. ఆ కుటుంబ యజమాని వాడే, వాడి పేరు చెప్పేసి సహకుటుంబాన్ని అంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోవడం అలవాటు ఉండేది. ఇప్పుడు కావాలని గుళ్ళల్లో కూడా మొత్తం అందరి పేర్లు విడిగా చదవడం, చదివితేనే వీడికి ఆకర్షణ. ఎందుకంటే పూర్వంలో లేనిది ఇప్పుడు కొత్తగా ఎందుకు వచ్చిందంటే ప్రజల్లో వచ్చిన మార్పు. అది తప్పు బ్రాహ్మణులు కాదు, అది చేయించే బ్రాహ్మణులు కాదు, వైదికులు కాదు. అలా తీసుకొచ్చి ఇప్పుడు ఆ శంకుస్థాపన ముహూర్తానికి ఆడవాళ్ళ పేరు మీద ఉంది, భర్త పేరుతో నక్షత్రం సంబంధం లేదు అని ఒకడు, నక్షత్రం ఇద్దరికీ కలిపి చూడాలని ఒకడు, ఆవిడ చూసి సరిపోతున్న ఒకడు, ఇట్లా ఇష్టమైన చర్చ చేస్తారు. డాక్యుమెంట్ ఓనర్షిప్ అనేది ఇక్కడ కాదు కావాల్సింది. ఆవిడకు కూడా యజమాని ఆయనే, ఆవిడ ఆస్తిపాస్తులకి యజమాని ఆయనే. మొత్తం వీడే ఉద్యోగం చేసి ఈవిడే సంపాదించిన ఈవిడ డబ్బుతోనే స్థలం కొన్నప్పటికీ, ఈవిడ డబ్బుతోనే అపార్ట్మెంట్ కొనుక్కున్నప్పటికీ కూడా శంకుస్థాపన గృహప్రవేశాలకి ఆవిడకు వాళ్ళు నైసందారేసిన నష్టం లేదని వాళ్ళు పూర్వం. కారణం ఆవిడ కూడా యజమాని ఆయన కాబట్టి, యజమాని కుటుంబ యజమాని ఆయన కాబట్టి ఆయన కుదిరితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ తారాబలం దగ్గర భార్యకి భర్తకి ఒకళ్ళు కుదిరితే ఒకళ్ళు కుదరక, ఒకళ్ళు కుదరకపోతే ఒకళ్ళు కుదిరి, ఆ రోజున గ్రహబలాలు కుదిరి కుదరక ఇట్లా సందిగ్ధంలో పడిపోతూ ఉంటారు. ఒక నక్షత్రానికి తారాబలం కుదిరిన రోజున వెళ్ళొచ్చు మనకి. ఇద్దరు కుదరాలంటే ఎక్కడ కుదురుతాయి? ఆ నక్షత్రాలు కూడా వెళ్ళి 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 పక్క పక్కన నక్షత్రాలు అయినా అనుకోండి, ఒకసారి ముహూర్తాలు కుదరచ్చు, ఒకసారి ముహూర్తాలు కుదరచ్చు. అదే మూలా నక్షత్రం ఏదో పుబ్బా నక్షత్రం అయినా అనుకోండి, ఆ పుబ్బ వరుస క్రమం అంతా కూడా కొట్టేయాల్సిందే. ఇంకా తారాబలాలు కుదరవుగా. పుబ్బ పూర్వాషాఢ భరణి నక్షత్రాల శుభకార్యాలు నిషేధం కదా, కుదరవు. ఈ మూల మఘ అశ్వినిలోనేమో 3 గృహప్రవేశ ముహూర్తాలు కాదు, వెనక్కి రావాలి. ఇంకా వస్తే అందులో రేవతి జ్యేష్ఠ ఆశ్లేషలో రేవతి ఒకటే కుదురుతుంది తారాబలం. కాబట్టి ఒకవేళ ఈ మూల మఘ అశ్వినిలో ఒక భర్త నక్షత్రం అయ్యి, పుబ్బ పూర్వాషాఢ భరణి నక్షత్రాల్లో మన భర్తకి భార్యకి నక్షత్రం అయ్యి అప్పుడు గృహప్రవేశ ముహూర్తం పెట్టాల్సి వస్తే అమ్మాయి పేరు మీద కనుక బిల్డింగ్ మీద ఇద్దరికి కుదరాల్సిందే, కుదరకపోతే కుదరదు అని చెప్పి కనుక వాదించుకుంటూ వెళ్తే ఆ రేవతి నక్షత్రం ఒకటే తారాబలం కుదురుతుంది. ఆ రేవతి నక్షత్రం కోసం వాడు జుట్టు పీక్కుండా ఎన్నాళ్ళు కూర్చుంటాడండి? నక్షత్రం కుదిరితే కుదిరినాడు. పైగా రెండోదేమో ప్రజలందరికీ కూడా తారాబలం గురించి తెలుసు వాళ్ళ, ఇదో పెద్ద ట్విస్ట్. ఇట్లాంటి సందర్భం వచ్చిన తెలుగులో వాళ్ళు చేశారంటే అక్కర్లేదండి ఆవిడ కుదిరితే చాలు అని చెప్పి ఎక్కేశారు. ఆవిడ తారాబలం కుదరడం ఏంటయ్యా? కుటుంబ యజమాని ఏనైతే ఈయన కుదరాలి కదా.
ఇలాంటి సమస్యల్ని సృష్టించి తారాబలం విషయంలో గృహప్రవేశం అనేది ఆడవాళ్ళ పేరు మీద ఆస్తులు ఉన్నప్పుడు ఇది ఒక ముహూర్త సంబంధమైన విషయాన్ని. ఈ ముహూర్త సంబంధమైన విషయంలో దీన్ని ప్రస్తావన చేయాలి అంటే కనుక ధర్మశాస్త్రం, వైదిక ప్రకరణం ఈ రెండింటిని కూడా పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి. పూర్వం వాళ్ళు చెప్పినట్టు అందరూ ఉండేవాళ్ళు. ఇవాళ ఏంటంటే ఇళ్లలో మరి పూర్వం చక్కగా ముహూర్తశాస్త్రం పండితులే ఈ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు చేస్తుండేవాళ్ళు. అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, ఇంట్లో హోమాలు, జపాలు, శాంతులు, తర్వాత మళ్ళీ వివాహ ప్రకరణాలను చేసేవాళ్ళు. వాళ్ళకి ముహూర్త శాస్త్రంలో అవగాహన ఉండేది, వాళ్ళు చెప్తే వినడం ఉండేది. ఇవాళ ఈ సిద్ధాంతి చక్కగా ఏదో బెల్లం సూత్రాలు ఉంగరాలు పెట్టి చేతులు ఊపుతూ మాట్లాడుతుంటే వీడు ఏమొచ్చి ఎవరు తీస్తావు అంత. ఇవాళ సమాజంలో ఇంకా ఎక్కువ మంది అయిపోయారు. వీళ్ళంతా కూడా జ్యోతిషం చదువుకున్న వాళ్ళు, సిద్ధాంతం ప్రతివాడు కూడా కాలక్షేపం కోసం బోర్డులు పెట్టేసే పరిస్థితి వచ్చేసింది. వాళ్ళ మీరు గమనించుకోవచ్చు, ఉద్యోగం అయిపోగానే వచ్చేస్తున్నారు ఇందులోకి, ఉద్యోగం లేకపోయినా వచ్చేస్తున్నారు ఇందులోకి, మరి ఉద్యోగం రాకపోయినా వచ్చేస్తున్నారు. ఉద్యోగం అయిపోయినా, ఉద్యోగం లేకపోయినా, ఉద్యోగం పోయినా, ఉద్యోగం రాకపోయినా నాలుగు యాంగిల్స్లోనూ ఈ ఫీల్డ్లోకి వచ్చేస్తున్నారు. వచ్చేసి బోర్డులు పెట్టేస్తున్నారు, హడావుడిగా చెప్పేస్తున్నారు, ఏదో నాలుగు విషయాలు చెప్పేస్తున్నారు, అడ్డం పడిపోతున్నారు. ఇంకా వాళ్ళు చెప్పే మాటలకి ఈ తారాబలాలు వ్యవహారాలు పోయినాయి. ఆ పూర్వం వాళ్ళు ఆ వైదికం చేయించే వాళ్ళు చక్కగా చెప్తుంటే ఆ దాన్నే ఆశించేవాళ్ళు. నేను ఫీల్డ్లోకి వచ్చిన కొత్తల్లో నేను ముహూర్తాలు పెడితే నాకు చాలా ఆశ్చర్యం, చాలా గౌరవం, ఆనందం కూడా. ఇవాళకి కూడా అడుగుతూ ఉంటారు. పొన్నపల్లి వెంకటేశ్వర గారు అని చెప్పేసి విజయవాడ కృష్ణలో ఉండి ఉంటారు పురోహితుడు. ఆయన కుదిరినది పెట్టుకుంటామండి ముహూర్తం, ఆయన కుదురుతున్నది కనుక్కోవాలని అంత గౌరవం ఇచ్చేవాళ్ళు వశిష్ఠ స్థానానికి. నాకు చాలా ఆనందం వేసేది. అరే నేను మంచి ముహూర్తం అవుతుంటే వీళ్ళు ఏంటి ఇట్లా వెళ్తున్నారు, బాధ కదా. అంత వ్యక్తిత్వం ఆ బ్రహ్మస్థానానికి ఇచ్చారు వాళ్ళు, గౌరవం. రాళ్ళవల్లి బ్రహ్మానందం గారిని ఒక ఆయన ఉండేవారు, ఆయన కూడా కృష్ణంలో ఉండేవాళ్ళు. నేను ఒకసారి ఫర్నిచర్ షాప్ స్టార్టింగ్ నేను 94, 95లో ఫీల్డ్ వచ్చిన కొత్తలో ఫర్నిచర్ షాప్ వాళ్ళకి ముహూర్తం అయితే 2 డేట్లు ఉన్నాయా అన్నారు. అదేంటండి అన్న, ఆ రోజున బ్రహ్మానందం గారికి ఖాళీ ఉందో లేదో చూసుకోవాలి, మా షాప్కి దర్శనం పెట్టడానికి ఆయన వస్తానంటే చేసుకుందామండి, ఆయన శ్రీరామ పెట్టాలి, ఆయన వస్తే చేసుకుందామండి. చాలా ఆనందం వేసింది. నేను బాధపడలా. కారణం అంటే ఆ బ్రహ్మస్థానానికి అంత గౌరవం ఇచ్చినందుకు. మాది కూడా మా పరంపర, మా ఇంట్లో వైదిక కుటుంబం మాది. అలాగా ఇప్పటికీ కొంతమంది అయ్యగారిని అడిగి ఆయన ఖాళీ ఉండని పెట్టుకుంటామనే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. అంటే బ్రహ్మస్థానానికి గౌరవించారు అంటే వాళ్ళు ఆ గౌరవాన్ని కాపాడుకుంటూ వెళ్ళారు. కానీ ఈ సిద్ధాంతులు అనేవాళ్ళు బాగా మార్కెట్లో చొచ్చుకొచ్చిన తర్వాత వీళ్ళు పూర్తిగా వైదిక సాంప్రదాయాలు తెలియకుండా ఇట్లాంటివన్నీ ప్రచారం చేశారు. అమ్మాయి పేరు మీద అంటే అమ్మాయికే ముహూర్తం చూడాల్సిందే అని, కొంతమంది కాదు ఇద్దరికి చూడాల్సిందే, లేదు అబ్బాయికి చూస్తే సరిపోతుంది, ఏదో కారణం ఏంటి ఇంత చేస్తుంటే ఆయన కుటుంబానికి కూడా యజమాని కాబట్టి చేసేవాడు ఆయన. ఈ సంకల్పం చేసే కార్యక్రమం మొదలెట్టామంటే సంకల్పం చేసే కార్యక్రమం మొదలెట్టాక కుటుంబ యజమాని యజమాని కింద వస్తాడు. డాక్యుమెంట్ ఎవరి పేరు మీద ఉందని కాదు లెక్క.
మరి ఆ నేపథ్యంలో ఇది ముహూర్త అంశాన్ని పక్కకి తీసుకుపోయింది. ఆ వైదికంలో బ్రహ్మస్థానానికి కూడా విలువ లేకుండా చేసింది. వాళ్ళు కూడా ఏంటంటే ఇంక వారం లేక పెడుతుంది, వాళ్ళు ఎట్లా పెట్టుకుంది అట్లా ముహూర్తం. చివరికి వాళ్ళు కూడా ముహూర్తాలు వదిలేశారు. మీరు ముహూర్తం పెట్టించుకుంటే మేము చేస్తామనే పరిస్థితికి వచ్చారు. పూర్వం అలాంటి గౌరవం ఉండేదన్నమాట. వాళ్ళే ముహూర్తం పెట్టేవాళ్ళు, వాళ్ళే కార్యక్రమం చేసేవాళ్ళు. అదొక గొప్ప విధానం. నేను అందుకోసం ముహూర్త బాల శిక్ష చెప్పేటప్పుడు వైదికం చేయించే వాళ్ళే ముహూర్త శాస్త్రం మొత్తం తెలుసుకొని ముహూర్తాలు పెడితే ఆ గౌరవం వేరేగా ఉండదండి. సాంప్రదాయాలను కూడా తెలిసి చేస్తూ ఉంటారు కాబట్టి అని. ఇలాగా ముహూర్త శాస్త్రంలో ప్రతి వాళ్ళు వచ్చేసి వాళ్ళకి తెలియని విషయాలు కేవలం పంచాంగంలో రాసిన విశేషాలను చూసేసి బలాలు వాళ్ళ పంచాంగం రాసింది బలానా వీళ్ళ పంచాంగం రాసింది చెప్పి చెప్పేస్తూ తారాబలం అన్న కాన్సెప్ట్ ఒకటి నేర్చుకుని దాంతో మొత్తం అంతా కూడా శాస్త్రపరమైన అంశాలను సమాజంలో తీసుకొచ్చి వాళ్ళ శాస్త్రాన్ని చాలా భ్రష్టు పెట్టించారు. ఏదో గుళ్ళోకి వెళ్ళి అక్షరాభ్యాసం చేస్తే ముహూర్తం చూడకలేదని, 6 నెలలు 6 రోజులు వస్తే అన్నప్రాసం చూడకలేదని, గర్భాధానం ముహూర్తం 16 రోజుల పండుగలోపుగా చేస్తే గర్భాధాన ముహూర్తం చూడకలేదు. ఇది ఒక శాస్త్రపరమైన అంశం. నెక్స్ట్ జనరేషన్ పుట్టడానికి, నీ వంశం నిలబడడానికి బలమైన ముహూర్తం, భార్యాభర్తలు వాళ్ళ సంసార జీవితం మానసిక వ్యవస్థ బాగుండడానికి ఉపయోగపడేటువంటి గర్భధాన ముహూర్తాన్ని బలం అక్కర్లేదు, ముహూర్తం అక్కర్లేదు అని చెప్పి ఎప్పుడు పడితే ఎప్పుడు చేసి వాళ్ళ హాస్పిటల్ చుట్టూ తిరగడానికి చేసినటువంటి పరిస్థితి ఎవరిది? అంతే కదా, మంచి సమయానికి అది కూడా జరగాలి. అది శాస్త్రపరమైన అంశాన్ని వాళ్ళ ప్రస్తావన తీసుకొచ్చారు. ఇలాగ ఎన్నో అంశాలను తీసుకొచ్చారు, ఇంకా చాలా ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేసి వీటిని కూడా ప్రస్తావన చేయమన్నారని చెప్పి ఇందులో మాట్లాడాను. ఇప్పుడు మరొక విషయాలతో కలుసుకుందాం. స్వస్తి.